ఎందుకు ఈ మాటలని జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేంత మొగోళ్ళ వీళ్ళు?
జరిగిన మంచినంతా మర్చిపోతాం, చివరగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తాం. ఇంతేరా మనం, ఇంతకు మించి ఎదగం.
వ్యవహార శైలి నచ్చలేదా?
కళావతక్కను కూడా విపరీతంగా ప్రలోభాలు పెట్టారు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు. ఎంత డబ్బిస్తామన్నా కూడా నమ్మిన దాన్ని వదిలిపెట్టలేను, నీతితో నిజాయితీతో ఉంటానని చెప్పింది అక్క.
ఏ ఒళ్ళో కూర్చోబెట్టుకో ముద్దలు తినిపిస్తారా వీళ్ళకి? నమ్మిచ్చి మోసం చేసి గొంతులు కోసి పోయిన వాళ్ళకి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టునే ఇది. ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో పోవడం అంటే.
అలాంటి జంపర్స్, అలాంటి జోకర్స్ మనం పెట్టం.
తిననీకే తిండి లేనప్పుడు, ఉండనీకే ఇల్లు లేనప్పుడు, కట్టుకునే దానికి గుడ్డ లేనప్పుడు, పెట్రోల్కి డీజిల్కి గతి లేదు కార్లు నడుపుకోవడానికి.
నా బతుకే తన బతుకు అనుకున్నాడు, నా భవిష్యత్తే తన భవిష్యత్తు అనుకున్నాడే తప్ప తనకంటూ ఓ జీవితం ఉందన్న సంగతే మర్చిపోయాడు.
ఆ టైంలో పిలిచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టికెట్ ఇచ్చినాడన్న, ఎమ్మెల్యే ఏం చేసినాడన్న.
చిన్నప్పటి నుంచి దేవుడు మొక్కుతాను, దేవుడు ఎలా ఉంటాడు నాకు తెలియదు, నువ్వే నా దేవుడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా పార్టీలు నాయకుల్ని వాడుకున్నారేమో కానీ మా నియోజకవర్గంలో ఉండే ఇద్దరు నాయకులు రెండు పార్టీలను వాడుకున్నారు ఫుల్లుగా.
జిందగీ మంచిది కాదు తమ్మి. ఉత్త గీతలే మన చేతులుంటాయి, రాతలు మన చేతులుండాయి.
అటు నుంచి ఇటు దూకే వాళ్ళు ఎవరు పెట్టను నేను నా పార్టీలో. అటు నుంచి ఇటు దూకే వాళ్ళు ఎవరు పెట్టను నేను నా పార్టీలో. అలాంటి జంపర్స్, అలాంటి జోకర్స్ మనం పెట్టం.
ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, బ్రతికినంత కాలం ఏం బ్రతుకురా వీళ్ళది అని నలుగురు అనుకోవడం కంటే చచ్చిపోయిన తర్వాత ఏం బ్రతికారా వీళ్ళు అని అదే నలుగురు అనుకునేలా ట్రై చేయండి బాబాయ్. ఈ జన్మకు అర్థం ఉంటుంది.
అటు నుంచి ఇటు దూకే వాళ్ళు ఎవరు పెట్టను నేను నా పార్టీలో. అలాంటి జంపర్స్, అలాంటి జోకర్స్ మనం పెట్టం.
ఇది నా వయసు కాదు, ఎవరో మిమిక్రీ చేశారు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.